అధ్యక్ష,
ఎమ్మెల్యే అమ్మాయి పేరేంటి?
దేశంలోనే అత్యంత కరువు ప్రాంతంలో అనంతపురం జిల్లా ఒకటి వెలుగులో వచ్చింది అధ్యక్ష. ఆర్డీటీ సంస్థ అధ్యక్ష, గత యాభై సంవత్సరాలుగా పైగా అనంతపురం జిల్లాలో కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మొత్తం నూట యాభై రెండు మండలాలు, సుమారు నాలుగు వేల గ్రామాల్లో ఐదు లక్షల కుటుంబాలకు ఈ సంస్థ సేవలు అందుతున్నాయి అధ్యక్ష. సుమారుగా ఇరవై లక్షల మందికి ఈ సంస్థ ఉపయోగపడుతుంది అధ్యక్ష. వైద్యం, విద్య, వ్యవసాయం, గృహ నిర్మాణాలు, స్టోర్స్ రంగాల్లో సేవలు అందిస్తుంది అధ్యక్ష. ఆర్డీటీ అంటేనే ఏ పార్టీకి, కులానికి, మతానికి సంబంధం లేకుండా ఆ సంస్థ చేస్తున్న సేవలు చెప్పాలంటే ఒక రోజు సరిపోదు అధ్యక్ష. కానీ కేంద్ర కానీ కేంద్ర ప్రభుత్వం ఏడాది కాలంలో ఎఫ్‌సీఆర్ఏ ఆర్ఏ రెగ్యువల్ రెన్యువల్ చేయడం లేదు అధ్యక్ష. దీనివలన ఇప్పటికే ఆర్డీటీలో కీలకమైన సేవలు ఆగిపోతున్నాయి అధ్యక్ష. దీనిపై అనంతపురం జిల్లా నేతలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి కూడా తీసుకెళ్లాం అధ్యక్ష. వెంటనే సార్ కూడా స్పందించి సెంటర్లో ఉండే ఎంపీలకు కూడా తెలియజేసి హోం మన గౌరవ హోంమంత్రి అమిత్ షా గారితో కూడా కలిసి వివరించింది కూడా జరిగింది అధ్యక్ష. అయినా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి స్పందన లేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష, మన సభ ద్వారా కేంద్రానికి ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నాం అధ్యక్ష. ఆర్డీటీని ఒక మతపరంగా చూడవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. మంత్రిలో మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా మాంచో ఫెర్రర్ గారితో కూడా సమావేశమై ఆర్డీటీ సేవలు కూడా ఆగకుండా కొనసాగేలాగా కేంద్రంతో మాట్లాడతామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దయచేసి ఎఫ్‌సీఆర్‌ఏ సమస్యను కూడా పరిశీలించాలని సభ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఆర్డీటీ అంటే మా అనంతపురం జిల్లాలో, అనంతపురం ఉమ్మడి జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీలు కూడా ఎంతో ఆధార్ ఆర్డీటీ మీద కూడా ఆధారపడి ఉన్నాయి అధ్యక్ష. ఇండ్లు కూడా హౌసింగ్ వచ్చేసి ఇల్లు కట్టించే మా ఎస్సీ ఎస్టీలు కూడా హ్యాండ్ ఓవర్ చేసే సంస్థ ఆర్డీటీ సంస్థ కాబట్టి దయచేసి సభ ద్వారా కేంద్రానికి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. వెంటనే రెన్యువల్ చేయాలని కూడా కోరుకున్నాను.